Medak జిల్లా చేగుంట మండలంలో మంత్రి కొండా సురేఖ పర్యటించారు. ఈ సందర్భంగా ప్రోటోకాల్ వివాదం తలెత్తింది. చెక్కుల పంపిణీ జరుగుతున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి వేదికపై ఉన్నారు. దీంతో స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అధికారులు తప్పక ప్రోటోకాల్ పాటించేలా చూడాలన్నారు. చిల్లరమల్లర రాజకీయాలు చేయకుండా నేతలు హుందాగా మెలగాలన్నారు. అందరికీ సంస్కారం ఉండాలని శ్రీనివాసరెడ్డిని ఉద్దేశించి మాట్లాడారు. కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడిన తర్వాత మంత్రి కొండా సురేఖ ఆయన కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గెలిచిన ఇతర పార్టీల ఎమ్మెల్యేలను పూర్తిగా పక్కన పెట్టారని గుర్తు చేశారు. కేవలం నాటి బీఆర్ఎస్ ఇన్ఛార్జీలతోనే కార్యక్రమాలను నిర్వహించారన్నారు. ఈ సంఘటనతో ఇరు పార్టీలకు చెందిన కార్యకర్తలు, నేతలు నినాదాలతో హోరెత్తించారు. ఎమ్మెల్యే, మంత్రి ఏమన్నారో వినండి.
చెక్కులు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు పైకి రావాలి. మనకు కూడా కొన్ని సంస్కారం ఉండాలి. మరి ఇందాక మేడం గారు చెప్పిన దానికి ప్రతి ఒక్కదానికి కూడా మేము ప్రభుత్వ అధికారులతో పాటు ప్రోటోకాల్ ఉన్న వాళ్ళు సహకరిస్తే బాగుంటుంది. కొన్ని చిల్లర మాటలు, చిల్లర చిల్లర పనులు చేయకుండా కొంచెం విజ్ఞతగా ఉంటే బాగుంటుంది అని చెప్పి, విజ్ఞతగా ఉంటే బాగుంటుంది అని చెప్పి మరి నేను చెప్తున్నా. మరి జనరల్గా ఏ గ్రామాలలో పోయినా మరి ఒక ఎమ్మెల్యే కానీ, ఒక సర్పంచ్ కానీ, ఒక ఎంపీటీసీ కానీ వాళ్ళని గౌరవంగా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. అదే పాటించాలి. మరి అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. మరి
కాదు, కాదు, ఉండండి, ఉండండి, ఉండండి. నేను వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. వెనక మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 100% ఎలక్టెడ్ అయిన ఎమ్మెల్యేలు పక్కకు పెట్టి ఇన్ఛార్జీలు మాత్రమే కార్యక్రమాలు నడిపించారు. ఇప్పుడు ఆయన నా వెనకే ఉన్నాడు, ముందు లేడు. కాబట్టి దయచేసి దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందిగా, గౌరవించాల్సిందిగా కోరుతున్నాను.